హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్ గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ రోజు నేను మీకోసం business ideas with unique products collections చూపించుకుంటా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఒక బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలని వాళ్ళు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోడక్ట్స్ మీరు ఒక ఇన్వెస్ట్ చేసి ఒక షోరూమ్ పెట్టాలనే వాళ్ళు మీకు ఫైనాన్స్ ఉంది, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందంటే ఒక 3 లక్షల రూపాయల్లో మీరు మంచిగా ఇన్వెస్ట్ చేసి మీరు ఒక షాప్ లాగా మీ ప్రాపర్టీని కన్వర్ట్ చేసుకొని ఒక ఇంటీరియర్ సెటప్ తో మీరు ఒక షాప్ పెట్టుకొని బాగా ఈ కలెక్షన్స్ హైలైట్ చేసుకోవాలి. మీకు ఒక business చేయడానికి ప్రాపర్టీ చూడాలంటే మీకు ప్రాపర్టీ చూడాలి, ఒక షాప్ పెట్టాలంటే అది ఒక మార్కెట్ ఏరియాలో ఉండాలి, వాకిన్స్ ఉండేలాగా ఉండాలి, వీకెండ్స్ లో చాలా క్రౌడ్ వచ్చేలాగా ఉండాలి, మీ షాప్ విజిబుల్ గా ఉండాలి, మీ ప్రోడక్ట్స్ విజిబుల్ గా ఉండాలి, మీరు పెట్టే మార్జిన్ కానీ మీ కస్టమర్స్ కి ఈజీగా ప్రోడక్ట్ కొనేటట్టు ఒక మార్జిన్ పెట్టాలి. మీరు హైలైట్స్ మీ మార్కెటింగ్ మీ ప్రోడక్ట్ కి ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు, ఫస్ట్ మీరు వర్డ్ ఆఫ్ మౌత్ ఇచ్చి మీరు ఇన్వెస్ట్ చేసే ప్రోడక్ట్స్ కి మీ లొకేషన్ లో మీరు ఫస్ట్ మార్కెటింగ్ హైలైట్ చేయాలి. మీ ఫ్రెండ్ సర్కిల్స్ తో మీ రిలేషన్స్ తో షేర్ చేసుకొని మీరు మీ షాప్ మీ business ని ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. సో ఈ రోజు చూపించబోయే కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ఈ కలెక్షన్స్ ప్రతి ఒక్క హైటెక్ సిటీస్ మార్కెట్లో corporate sectors, software companies, college అమ్మాయిలు, యంగ్స్టర్స్, వర్కింగ్ ఉమెన్ కానీ డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సిటీస్ లో ట్రెండ్ మారిపోయినట్టుగా ప్రతి ఒక్కరికి ఇలాంటి వెరైటీసే డిమాండ్ చేస్తున్నారండి. ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే వెస్టర్న్ వేర్ కలెక్షన్స్, ప్రతి ఒక్క వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ 1000 రూపాయలకి తక్కువ, 1500కి తక్కువ ఒక వెస్టర్న్ వేర్ కొనలేమండి. అండ్ నార్మల్ గా ఒక టీ షర్ట్స్ కొనాలంటే 300, 450 రూపాయలు పెడితేనే ఒక మంచి టీ షర్ట్ కొనొచ్చు. కానీ మీరు ఒక మ్యానుఫ్యాక్చర్స్ తో కొనేటప్పుడు మీకు 90 రూపాయల నుంచి ఒక ప్రోడక్ట్ ఇస్తున్నారంటే మీరు దానికి ఒక మార్జిన్, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దాని మీద మీరు ఒక 100 రూపాయలు మార్జిన్ పెట్టి ఆ 90 రూపాయల టీ షర్ట్ కి మీరు 100 రూపాయలు ప్రాఫిట్ చూడొచ్చు. కలెక్షన్ చూద్దాం. ఇలాంటి ఒక కలెక్షన్స్ లో మీకు ఇలా టీ షర్ట్స్ లో crop top, fancy short T shirts ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. రౌండ్ నెక్ లో మీకు ఇలా ఫ్యాన్సీ ప్రింటెడ్ అయిన వెరైటీస్ కాలేజ్ అమ్మాయిల నుంచి ప్రతి ఒక్కరూ స్లిమ్ గా ఉండే అమ్మాయిలు, టీన్స్ గర్ల్స్ నుంచి ఇలా కార్పొరేట్ సెక్టర్స్ లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఇలా మీకు కాలర్ టీ షర్ట్ ప్యాటర్న్స్ కావాలనే వాళ్ళకి ఇలా వన్ వర్డ్ ప్రింటెడ్ లో కానీ మీకు దొరుకుతున్నాయి. ఫ్యాన్సీ టీ షర్ట్స్ పెట్టాలి, ఫ్యాన్సీ టాప్స్ పెట్టాలి అనే వాళ్ళు 3/4 అయినా ఇటువంటి ఒక కలెక్షన్స్ లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అలానే మీకు కాలర్ ప్యాటర్న్ లో ఫుల్ స్లీవ్స్ విత్ జిప్ లో మీకు ఇప్పుడు ష్రగ్స్ ప్యాటర్న్ లాగా వింటర్ సీజన్ కి కావాలనే వాళ్ళు, కవర్ చేసుకొని ట్రావెల్ చేయాలి టూ వీలర్ లో అనే వాళ్ళకి ఇటువంటి కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ 3-4 టాప్స్ జీన్స్ మీద, ప్లాజోస్ మీద వేసుకోవడానికి కానీ ఇటువంటి టీ షర్ట్స్ అన్ని మీరు ఇలా ఫ్యాన్సీ టాప్స్, కుర్తాకి కావాల్సిన టాప్స్ కానీ మీరు ఫ్యాక్టరీ ప్రైస్ లో పర్చేస్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్ అండి, 90 రూపాయల నుంచి పర్చేస్ చేసుకుంటున్నారంటే ఒక 3 లక్షలకి మీరు ఒక business ఇన్వెస్ట్ చేసి మీరు దాంట్లో 1 లక్షలకి ప్రోడక్ట్స్ వేసుకొని 1.5 లక్షలు కానీ మీరు ప్రోడక్ట్స్ తీసుకొని మంచిగా business సెటప్ చేయొచ్చు. మీరు 3 నెలల్లోనే మీరు ప్రాఫిట్ తీసుకోగలరు. అలానే ఒక వెస్టర్న్ వేర్ లో మీకు 2 పీస్ కాన్సెప్ట్ కావాలనే వాళ్ళకి, హైట్ గా ఉండే వాళ్ళు, స్లిమ్ ఇలా ట్రావెలింగ్ చేసే వాళ్ళకి, హ్యాంగ్ అవుట్స్ కి ఇలా ఫ్యాన్సీ కమ్ పార్టీ వేర్ కావాలి, క్యాషువల్ వేర్ అనే వాళ్ళకి నెట్ బేస్ లో ఇలా సెటిల్ అయిన కలర్ లో, లైట్ ప్యాటర్న్ లో, లైట్ షేడ్ లో, వైట్ బేస్ లో మీకు ఇలా ప్లాజో టైప్ లో స్టిచ్చింగ్ ఫ్యాన్సీ మీకు బాడీ ఫిట్టింగ్ తో సహా బాటమ్ ట్రౌజర్ గాని వచ్చేసింది. ఇలా మీకు 2 పీస్ కాన్సెప్ట్ కావాలనే వాళ్ళు కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లాంగ్ స్లీవ్స్ వచ్చేసాయండి. దీంట్లో మీకు వెరైటీస్ కానీ మినీ జాకెట్స్ టైప్ లో, షర్ట్ ప్యాటర్న్ లో కానీ మీకు ఉన్నాయి. ఇది కానీ మీకు లైనింగ్ తో సహా హాఫ్ వైట్ లో ప్లాజో టైప్ లో మీకు సెమీ ప్లాజో టైప్ లో వచ్చేసింది. ఇది కానీ 2 పీస్ అన్నమాట. ఇలా 2 పీస్ లో మీకు అన్ని లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ కావాలి అనే వాళ్ళు ఇలా మీరు ట్రావెల్ చేయడానికి ఈజీగా మీరు ట్రావెల్ చేయడానికి కంఫర్టబుల్ అయిన ఇలా ఫ్యాబ్రిక్ లో మీకు 2 పీస్ కావాలనే వాళ్ళు కానీ పర్చేస్ చేసుకోవచ్చు. పార్టీ వేర్ 1 పీస్ చాలా లవర్స్ 1 పీస్ వేర్ వేసుకునే వాళ్ళకి లాంగ్ గౌన్ ప్యాటర్న్ లో బాడీ ఫిట్ షేప్ లో మీకు మంచిగా స్లిమ్ ఫిట్టింగ్ లో మీకు ఇలా ఫిట్టింగ్ వచ్చేటట్టుగా ఇలా బ్లాక్ విత్ వైట్ కలర్ లో విత్ బెల్ట్ మీకు ఇచ్చేస్తున్నారు. ఇటువంటి ఒక 1 పీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఇలా మీకు చూడండి, ఇలాంటి ప్యాటర్న్స్ ఆఫ్ టాప్స్ కానీ ప్రింటెడ్ కమ్ డిజైనర్ ఫ్యాన్సీ మీకు ఇలా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇవన్నీ జార్జెట్ బేస్ లో వస్తున్నాయి. ఇలా కానీ మీకు సెమీ స్టిచ్ లో లాంగ్ గౌన్ చూడండి ఎంత పెద్ద ఫ్రిల్ అన్నమాట. ఇవన్నీ ప్యాటర్న్స్ మీరు పెట్టారంటే విత్ బెల్ట్ వస్తుందండి అదే కలర్ లో. చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన స్లీవ్, ఫుల్ స్లీవ్, చాలా పెద్ద స్లీవ్. దీంట్లో మీకు లైనింగ్ అని వచ్చేసింది. ఇలాంటి ప్యాటర్న్ ఆఫ్ వెరైటీస్ కానీ మీరు పెట్టొచ్చు. చూడండి ఈ ప్యాటర్న్ కానీ. సో ఇలా మీరు పర్చేస్ చేసుకొని మీరు ఖచ్చితంగా మీరు ఒక business చెయ్యాలి, ఇన్వెస్ట్ చేయాలని వాళ్ళు వెస్టర్న్ వేర్, మీరు ఒక హైటెక్ సిటీలో ఉన్నారు, మీరు ఒక మెట్రో సిటీలో ఉన్నారంటే కార్పొరేట్ సెక్టార్స్ కంపెనీస్ తక్కువ మార్కెట్లో మీకు చాలా విజిబుల్ అయ్యే వర్కింగ్ ఉమెన్ నుంచి కాలేజ్ అమ్మాయిల నుంచి ఉండే చోట్ల మీరు లొకేషన్ చూస్ చేయండి, ఇన్వెస్ట్ చేయండి, ప్రోడక్ట్ పర్చేస్ చేయండి. వర్డ్ ఆఫ్ మౌత్ మీరు మీ business కి మార్కెటింగ్ చేసి మార్కెటింగ్ యాక్టివిటీస్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి, ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసి మీ business ని మీరు ఈజీగా స్మూత్లీ మంచి ప్రాఫిట్ చూసేటట్టుగా కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ తో మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచిగా ప్రాఫిటబుల్ business చేసే రిజల్ట్ చూడడానికి టైఅప్ అవ్వండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కి స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాంటాక్ట్ అవ్వండి. 90 రూపాయల నుంచి వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ ఇస్తున్నారు. హైయెస్ట్ ప్రైస్ అంటే 800 రూపాయలండి. సో ఇలాంటి కలెక్షన్స్ పెట్టి మార్జిన్ మీకు ఇన్వెస్ట్ చేయాలని వాళ్ళు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందంటే క్లాతింగ్ business కి ఒక స్టోర్స్ డిస్ప్లే షోరూమ్ పెట్టాలనే వాళ్ళు వెంటనే ఇటువంటి కలెక్షన్స్ ని పెట్టండి, చూడండి, టైఅప్ చేసుకోండి. మీరు కానీ ఇండిపెండెంట్ గా business లో సక్సెస్ అవ్వచ్చు. సో ఈ వీడియో నచ్చిందంటే అందరితో షేర్ చేసుకొని కమెంట్ బాక్స్ లో ఏ కలెక్షన్ నచ్చిందని చెప్పండి. ప్రైజెస్ చెప్పలేదండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. కీప్ సపోర్టింగ్, అందరితో షేర్ చేసుకోండి, ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారని చెప్పండి. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।